వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైష్ణవ ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అంతేకాకుండా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ కూడా ఎన్నో ఏర్పాట్లను, అంతేకాకుండా ఇటు ఆలయాన్ని కూడా చాలా అద్భుతంగా రెడీ చేయడం అయితే జరిగింది. మనం విజువల్స్లో కూడా చూడవచ్చు ఎంత అద్భుతంగా ఈ పూల డెకరేషన్ అంతా కూడా ఉందో. మనం ఇప్పుడు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా బంజారా హిల్స్లోని golden Temple ఇస్కాన్ టెంపుల్లో ఈ విజువల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో చూస్తున్నారు కదా. అంతేకాకుండా ఈరోజు చాలామంది భక్తులు ఉదయాన నాలుగు గంటలకే స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వా వైకుంఠ ద్వార దర్శనం ఈరోజు జరుగుతుందని, ఇలా ఈ ద్వార దర్శనం చేసుకుంటే తప్పకుండా చనిపోయిన తర్వాత వారికి స్వర్గప్రాప్తి లభిస్తుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ సమయంలో ముక్కోటి దేవతలందరూ కలిసి స్వామివారి దగ్గరికి, అంటే విష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత ఆయనతో కలిసి భూలోకానికి వస్తారు అని కూడా చాలా వరకు పురాణాల్లో చెప్తూ ఉంటారు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
చాలా కథలు దీనిపైన ఉన్నాయి. అంతేకాకుండా మన పెద్దలకు ఎవరైతే ఈ సా ఈ మాసంలో చనిపోయిన వారు ఉంటారో వారందరికీ కూడా ఈ మాసంలో ఈ వెలుతురులో వారికి స్వర్గ ప్రాప్తి లభిస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు.
టికెట్ తీసుకున్న వాళ్ళు ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక పక్కన వెళ్ళండి, ఒక పక్కన బ్యాక్.
వారికి అందరికీ కూడా ఈ సమయంలో మనం వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారికి ఉపవాసం ఉండి ఆ రోజు స్వామివారి నామ స్మరణ చేయాలి. అంతేకాకుండా పది మందికి భోజనం పెట్టాలి అని కూడా చాలా వరకు చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మంచి పనులు చేయమని చెప్తున్నారు కదా, చేద్దాం.